మాట తప్పను మడిమ తిప్పను, ఈ డైలాగు పదే పదే వాడింది జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర టైంలో. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పాడు, మడమ తిప్పాడు, ఈ డైలాగు పదే పదే వాడింది టీడీపీ వాళ్ళు. ఎందుకు? పాదయాత్ర టైంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, చెప్పినటువంటి మాటలు కావచ్చు, ఎగ్జాక్ట్గా అదే వేలో ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు అని చెప్పి. అదే పద్ధతిలో ఈరోజు మరొక మారు టీడీపీలు ఈ డైలాగ్ కొడతా ఉన్నారు. అదిగో చూసారా, మాట తప్పాడు, మడమ తిప్పాడు అని. ఎక్కడ ఏ విషయంలో అంటే, గతంలోనేమో పింఛన్ల విషయంలో, రైతులకు సంబంధించేసి పంట సాయం ఇచ్చే విషయంలో, ఇంకా మరికొన్ని విషయాలు బోల్డ్ చెప్పుకుంటా పోతే, అయితే దానికి ప్రభుత్వం చెప్పే వర్షన్స్ వాళ్ళకి తగ్గట్టుగానే ఉంటూ ఉంటాయి. ఇక ఇప్పుడు మనం మాట్లాడాల్సింది విద్యార్థుల గురించి. ఈసారి విద్యార్థుల విషయంలో కూసింత నాకు బాధగానే ఉంది. కరెక్ట్ డెసిషన్ కాదేమో అనిపిస్తూ ఉంది అది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీల్లో చదివే వాళ్ళకే ఎక్కువగా ప్రభుత్వం సైడ్ నుంచి సాయం అందాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే ప్రభుత్వ కాలేజీలో చదివే వాళ్ళకి సాయం వద్దంటే వాళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి. నేనేమంటున్నాను, ప్రైవేట్ కాలేజీల్లో చదువుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి అంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ కాలేజీల్లో ఎన్ని చోట్ల సరైనటువంటి కోర్సులు ఉన్నాయి ఒక్కసారి ఆలోచించండి. అందులో ముఖ్యంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ చేసే వాళ్ళకి సంబంధించి ఎక్కువగా ప్రైవేట్ కాలేజీల్లో సరైనటువంటి కోర్సులు ఉన్నాయా, లేదంటే ప్రభుత్వ కాలేజీల్లో సరైన కోర్సులు ఉన్నాయా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. Andhra Pradesh Centre for Financial Systems and Services A P C F S S సిఇఓకి already ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏమని? ఇక మీదట జగనన్న విద్యా దీవెన కావచ్చు, జగనన్న వసతి దీవెనలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్ ఎనీ కాస్ట్ పీజీ చదువుకునే విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే ప్రభుత్వ యూనివర్సిటీలకు సంబంధం లేకుండా, ప్రభుత్వ కాలేజీలో చదవకున్నా వారికి ఆపేయండి అని. ఇదేంటి, అందరికీ ఇస్తా అని చెప్పారు కదా రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చామని చెప్పారు కదా. మరి ఇటువంటి దానిని రెండు వేల ఇరవై ఫిబ్రవరి, ఇది ఎంత, రెండు వేల ఇరవై December, hardly within span of ten months వేసుకోండి. పది నెలల్లోనే మాట తప్పారు, మడమ తిప్పారు. ఇదేనా మీరు పిల్లలకి ఇచ్చే క్రిస్మస్ కానుక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ట్విట్టర్ వేదిక ఆల్రెడీ పెట్టాల్సిన పోస్టులన్నీ పెట్టేశారు. ఈ జగనన్న విద్యా దీవెనలో భాగం ఏంటి? పూర్తి ఫీజు రియంబర్స్మెంట్.
జగనన్న వసతి దీవెనలో భాగంగా ఏంటి, బయట ఉండే వాళ్ళు హాస్టల్లోనో లేదంటే సొంతంగా ఉండే రూముల్లో ఎడకడ వండుకొని తింటూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఫస్ట్ డిగ్రీ ఆ పైన చదువుకునే వారికి అని చెప్పేసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, లేదంటే బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ లేదంటే సరే అవేలో ఉన్నాయి కదా కొన్ని, లైక్ అవైనా, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవైనా, తర్వాత పిహెచ్డి అయినా, లైక్ ఈ వేలో అంటే ఉన్నత కోర్సులు చదివే అందరూ కూడా వర్తి వర్తింపజేస్తాము ఈ జగనన్న విద్యా దీవెన వసతి దీవెన అన్నారు. విద్యా దీవెన కిందేమో పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. వసతి దీవెన కిందేమో ఇరవై వేల రూపాయలు అన్నారు. అయితే ఆ తర్వాత పాలిటెక్నిక్లో చదివే వాళ్ళకి, ఐటీఐలో చదివే వాళ్ళకి కూడా దీన్ని అప్లై చేద్దాము అని చెప్పారు. ఆ వేలో పదకొండు లక్షల ఎనభై ఏడు వేల మంది ఇక్కడ లబ్ధిదారులు కనపడ్డారు విద్యార్థుల్లో. వారికి సంబంధించేసి ఆల్రెడీ తొలి విడత పదకొండు వందల నలభై కోట్ల రూపాయలు తల్లి ఖాతాలో కూడా జమ చేశారు. ఇందులో ప్రధానంగా వాళ్ళు ఇప్పుడు మెన్షన్ చేస్తున్నది ఏంటి, మేము ప్రైవేట్ కాలేజీల్లో డీమ్డ్ యూనివర్సిటీకి అటాచ్ అయిన వాటిలో చదువుకునే వాళ్ళకి ఇక మీదట జగనన్న విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు అంటున్నారు. అయితే ఈరోజు విద్యార్థులంతా కోరుతున్నది ఏంటి, కోర్సుల వైజ్ చూసుకుంటూ ఉన్నప్పుడు ప్రైవేటు వాటిలో ఎక్కువ ఉంటూ ఉంటాయి కాబట్టి ఒక్కసారి ఆలోచించండి అంటున్నారు. సరే, ఇది ప్రైవేట్ కాలేజీలకి కాదు, ప్రభుత్వ కాలేజీలకి యూనివర్సిటీకి అటాచ్ అయిన వాళ్ళకి అంటున్నారు. అందులో కూడా సరైన వాళ్ళకి ఇస్తున్నారా అంటే ఇక్కడ కూడా అసలు సరైన వాళ్ళు ఎవరనేది మనం చూసుకోవాలి. ముందుగా అర్హులు కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం ఈ వీడియోలోని. రెండు లక్షల యాభై వేల లోపు ఆదాయం అన్నది ఉండాలి. గతంలో ఇది తొంభై వేలు లక్ష లైక్ ఇలా ఉండేది. సో రెండు లక్షల యాభై వేలు అంటే ఓకే ఫైన్, రెండు లక్షల యాభై వేల లోపు ఆదాయం అనేది ఉండాలి. తర్వాత మాగాణి గనక అయినట్టయితే పది ఎకరాల లోపు ఉండాలి. మెట్ట భూమి గనక అయినట్టయితే ఇరవై ఐదు ఎకరాల లోపు ఉండాలి. గుడ్, మంచి అది. ఒకవేళ రెండు కలగలిపి ఉన్నా సరే ఇరవై ఐదు ఎకరాల లోపే ఉండాలి తప్ప అంతకు మించి ఉండకూడదు అన్నారు. తర్వాత ట్రాక్టర్లో లేదంటే రెంట్లు తిప్పుకునే మామూలు సొంతంగా తిప్పుకునే కార్లు, ఆటోలు లైక్ ఇటువంటి ఉంటే ఓకేలే, కానీ లగ్జరీ టైప్ కార్లు కావచ్చు, లేదంటే సొంతంగా నాలుగు కార్లు సారీ నాలుగు కార్లలో ఉన్న వెహికల్స్ ఉంటాయి కదా, ఫోర్ వీలర్స్ లైక్, అవి మాత్రం అలా ఉండొద్దు అన్నారు. ఓకే ఫైన్, అది కూడా. నెక్స్ట్ పట్టణాల్లో ఆర్ సిటీల్లో పదిహేను వందల స్క్వేర్ ఫీట్ చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్నటువంటి ఇల్లు మాత్రం దాని బిలోనే ఉండాలి. పదిహేను వందల స్క్వేర్ ఫీట్ పైన కనుక ఉన్నట్టయితే వాళ్ళు బాగా డబ్బు ఉన్నట్టే. సో అటువంటి వాళ్ళకి మేము అప్లై ఇవ్వము అన్నారు. అది కూడా ఓకే. ఇక డీమ్డ్ యూనివర్సిటీ తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వీళ్ళకి అప్లై కాదన్నారు. ఓకే, అది కూడా సమ్ బెటర్.
ఇక ఎవ ఎవరెవరికి ఎంత ఏంటన్నప్పుడు ఫస్ట్ డిగ్రీ ఆ పైన అన్నారు, ఆ తర్వాత ఐటీఐ పాలిటెక్నిక్ వాళ్ళు కూడా ఇస్తామని చెప్పారు. ఐటీఐ వాళ్ళకేమో పదివేల రూపాయలు దేని కింద, వసతి దీవెన కింద. తర్వాత పాలిటెక్నిక్ వాళ్ళకి వసతి దీవెన కింద పదిహేను వేల రూపాయలు. అదేవిధంగా డిగ్రీ ఆ పైన చదువుకునే వాళ్ళకి వసతి దీవెన కింద ఇరవై వేల రూపాయలు. వీళ్ళకి జూలైలో ఒక దఫా, డిసెంబర్లో ఒక దఫా, రెండు విడతలుగా వాళ్ళ యొక్క తల్లి ఖాతాలో అమౌంట్ అనేది జత చేస్తారు. ఇక జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంట్ ఉంది కదా, అది వచ్చేటప్పటికి కాలేజీలకి అటాచ్ చేస్తామని చెప్పున్నారు. బట్ మరి మనకు వస్తున్న అప్డేట్ ఏంటంటే కొంచెం సరిగా ప్రాపర్గా ఉండటం లేదు. అందుకని చెప్పేసి జ్ఞానభూమి పోర్టల్లో వీళ్ళే లాగిన్ అయ్యి అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసి సరిపోతుంది. ఇన్ కేస్ అక్కడ కూడా అవ్వలేని పక్షంలో గ్రామ వాలంటీరు, వార్డు వాలంటీరు సాయం తీసుకొని గ్రామ సచివాలయంలో, వార్డు సచివాలయంలో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో కలగలిపి మీరు అన్ని కనుక ఫిల్ చేసి కనుక సబ్మిట్ చేసినట్టయితే మీకు అవన్నీ కూడా వచ్చేస్తాయి. అట్ the same time మీకు ఒక నెంబర్ అనేది కూడా ఇస్తారు, వైఎస్ఆర్ నెంబర్. వైఎస్ఆర్ అంటే ఏదనుకున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ Y S R means your service request, your service request number అనేది ఒకటి వస్తుంది. దాని త్రూ మిగతా మొత్తం మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఎవరెవరు ఎలిజిబుల్ ఏంటి అనేది మనం డిస్కస్ చేసాం, ఎవరెవరికి ఎంత ఇస్తారు ఏంటనేది మనం డిస్కస్ చేసాం. ఇదే టైంలో వాళ్ళు ఈ పథకం తెచ్చేటప్పుడు ప్రతిష్టాత్మకంగా చెప్పినట్టు కొన్ని మాటలు ఇక్కడ మనం పరిశీలించాలి. అప్పుడే మాట తప్పను మడమ తిప్పును అనేటువంటి దానికి మనం ఇందాకైతే చెప్పుకున్నామో అది ఇప్పుడు సింక్ అయింది. అదేంటంటే టీడీపీ వాళ్ళ హయాంలో ఏ రోజు విద్యార్థులకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది లేదు, కాలేజీలకు సంబంధించి బకాయిలు చెల్లించింది లేదు. టీడీపీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్షరాల కాలేజీలకు సంబంధించి చెల్లించాల్సింది పద్దెనిమిది వందల ఎనభై కోట్ల రూపాయల బకాయిలు ఉంచి వెళ్ళిపోయారు. మేము వచ్చిన తర్వాత పదిహేడు నెలల కాలంలో ఆ పద్దెనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు మొత్తం కూడా చెల్లించేశాం. ఆ తర్వాత తొలి విడతలో భాగంగా పదకొండు వందల నలభై కోట్ల రూపాయలని ఆల్రెడీ ఆ విద్యార్థి తల్లి ఖాతాలోకి జమ చేశాము. అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కూడా ఎక్కడ వెనక తగ్గటం లేదు. ఇంత ప్రతిష్టాత్మకంగా మేము తీసుకువెళ్తూ ఉన్నాము. వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదలు అందరికీ కూడా ఈ పథకం అనేది అప్లై అవుతుంది. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన. ఇంత ఎక్స్ట్రాడినరీగా ఏ ప్రభుత్వం స్టెప్ తీసుకోలేదు, మేము తీసుకున్నాము. మేమెప్పుడు కూడా విద్యార్థుల పక్షమే, చదువు అంటే చాలు మేము ముందుంటాము, ఇలా ఎన్నో గొప్పగా చెప్పారు. అందుకే ఈరోజు అంత అడుగుతా ఉన్నారు. వన్స్ సైలెంట్గా వెళ్తున్న వాళ్ళని సైలెంట్గా వెళ్ళనివ్వాలి. పిలిచి మరి రే నేను మీకు డబ్బులు ఇస్తాను, మీరు చక్కగా చదువుకోండి అన్నప్పుడు ఆటోమేటిక్గా అవతల ఉండడానికి ఆశ వచ్చింది అండ్ ఒక నమ్మకం వచ్చింది, ఒక భరోసా వచ్చింది. మిగతా తన దగ్గర ఉన్న డబ్బులు కనుక ఏమైనా ఉంటే పాపం ఇంకా ఎక్కువ చదువుకోవటానికో, బుక్స్ కొనుక్కోవటానికో, ఇళ్లలో అమ్మ నాన్న కష్టపడుతూ అప్పులు చేస్తున్నారని చెప్పి డబ్బులు వాళ్ళకి ఇచ్చో ఏదో కొంత మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. ఎగ్జాక్ట్గా ఈరోజు ఆ వేలోనే ఉన్నటువంటి వాళ్ళకి ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నారా అయితే మీకు జగనన్న విద్యా దీవెన కట్, ప్రభుత్వ కాలేజీలలో చదవకుండా ప్రైవేట్ వాటిలో చదువుతూ ఉన్నారా అయితే మీకు వసతి దీవెన కట్. ఇలా చెప్తే ఎంత బాధగా ఉండిద్ది వాళ్ళకి. అండ్ ఆల్ ఆఫ్ సడన్ ఇలా చెప్పినందుకు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ మనం ఒకసారి టీడీపీ వారిని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కాపులకు సంబంధించిన రిజర్వేషన్లు నాకు తెలిసి వాళ్ళైతే అడగలే, కానీ చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు, బట్ పార్లమెంట్లో దానికి సంబంధించి వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా, అవేలా అవల. కానీ ఇక్కడ అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ అన్నప్పుడు ఫైవ్ పర్సెంట్ డైరెక్ట్గా వాళ్ళకి పెట్టి ఎంతో కొంత మంచి చేశాడు. అయినా సరే చంద్రబాబు నాయుడు ఆ వేలో ఓట్లు పొందలేకపోయాడు అనేది నిజం. ఎందుకు ఏంటంటే పూర్తిగా మాకే రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు, బట్ కల్పించలేదు. బట్ అగ్రవర్ణ పేదలకు ఇచ్చే దానిలో మాకు ఇచ్చున్నారు అని చెప్పేసి డిఫరెంట్ వేలో ఆలోచించిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అదే వేలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్న దానిలో కష్టపడి ఏదో రూపాయి రూపాయి పోగు చేసుకుని చదువుకుంటున్నటువంటి వాళ్ళని పిలిచి మరి మేమున్నాం, మీరు చదువుకోండి, ఎంత ఖర్చుని మేము భరిస్తామన్న వేలో జగనన్న విద్యా దీవెనకు చెప్పి, తర్వాత మీరు బయట ఉండటానికి కూడా మేము మంచిగా డబ్బులు ఇస్తాము, మంచి చోట ఉండండి అబ్బాయిలు, ఇబ్బంది పడొద్దని చెప్పేసి వసతి దీవెన కింద డబ్బులు ఇస్తామని చెప్పి ఈరోజు విద్యా దీవెన ఆపి వసతి దీవెన ఆపితే ప్రైవేట్ కాలేజీల్లో ఉన్నటువంటి పిల్లలు ఏమైపోవాలి? నేను మరలా చెప్తున్నా, స్టార్టింగ్ అదే చెప్పి ఇప్పుడు అదే చెప్తున్నా, ప్రభుత్వ కాలేజీల్లో ప్రభుత్వ యూనివర్సిటీల్లో ఎన్ని చోట్ల ఎంతమందికి సరిపడా సీట్లు ఉన్నాయి, సరిపడా కోర్సులు ఉన్నాయి ఒక్కసారి ఆలోచించాలి. ప్రైవేటు వాటిలో అది కూడా సెల్ఫ్ ఫైనాన్స్ వాటికి సంబంధించి కూడా మనకు అందుతున్న అప్డేట్ ఏంటంటే అరౌండ్ నూట యాభై ఎనిమిది కాలేజీలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది ప్రైవేట్వి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు సంబంధించి కాలేజెస్. మరి వాటిల్లో చదువుకున్న వాళ్ళకైనా కనీసం మినిమంలో మినిమం కల్పించాలి కదా. సో కన్క్లూజన్ చేస్తా ఉన్నా, ఈరోజు విద్యార్థులు అంతా కూడా చాలా చాలా బాధపడుతూ అడుగుతా ఉన్నారు, అయ్యా ఆశ కల్పించారు, ఇంక గొప్పగా చదువుకోవచ్చని మేము అనుకున్నాం, వన్ ఇయర్ కూడా తిరక్క ముందే మీరిచ్చిన మాటని మీరే తప్పుతారా? విద్యాదీవెన విషయంలో కావచ్చు, వసతి దీవెన విషయంలో కావచ్చు, అలా తప్పవద్దు, మరొక మారు ఆలోచించండి అని చెప్పేసి వాళ్ళంతా రిక్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ సైడ్ నుంచి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నేను ఎంబీఏ చేసి వచ్చిన వాడిని, సో కాలేజీలు ఎలా ఉండేది నాకు తెలుసు. ప్రైవేట్ కాలేజీలో ఉండే వసతులకి ప్రభుత్వ కాలేజీలో ఉండే వసతులకి, ప్రభుత్వ కాలేజీలో ఉండే సీట్ల కెపాసిటీకి ప్రైవేట్ కాలేజీలో ఉండే సీట్ల కెపాసిటీ చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. బాగా మెరిట్ వచ్చిన వాళ్ళు, లేదు ఓ రకంగా రిజర్వేషన్ కొంచెం దానివల్ల ఎక్కడ బెనిఫిట్ పొందే వాళ్ళు మాత్రం ప్రభుత్వం వాటిలో కాలేజీలు యూనివర్సిటీలు వస్తూ ఉంటాయి. మిగతా వాళ్ళు ఆబ్వియస్ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు వెళ్ళి ప్రైవేట్ వాటిలో చదవక తప్పదు, అప్పులు చేసైనా సరే, నగలు తాకట్టు పెట్టైనా సరే. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు సాయం అందించాలి. ఆ వేళ ఈ రోజు ఏదైతే జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పీజీ కాలేజీలకు సంబంధించేసి ప్రైవేట్ వాటిలో చదువుతున్న వాళ్ళకి not eligible అనే ఆప్షన్ ఏదైతే అన్నారో దయచేసి దాన్ని వెనక్కి తీసుకోండి, అందరికీ లబ్ధి చేకూర్చండి. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనం అంతా కూడా బాగుంటాం.